నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీరు కామెంట్ చేయండి ఈరోజు ఏ విధంగా పోయినాయి అనేది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే ఎనిమిదవ తారీఖు మార్చి మూడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి శనివారం. శనివారం వచ్చేసి హుబ్లీ మార్కెట్కు దరిదాపు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. ఈరోజు తక్కువగానే వచ్చింది, పర్లేదు కాస్త రేట్స్ అయితే గిన, ఎందుకంటే చాలా మటుకు ఇది హాలిడేస్ అయితే లేవు హుబ్లీ మార్కెట్కి. బ్యాడిగి మార్కెట్ వచ్చేసి సోమవారం అయితే ఉంటుంది. ఎవరైనా వెళ్ళదలుచుకున్న వారు రేపు వెళ్ళొచ్చు, అంటే ఆదివారం ఆదివారం నైట్ చేరుకుంటే సోమవారం నడుస్తుంది. ఇక అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు. పద్నాలుగో తారీఖు అయితే హోలీ ఉందన్నమాట. అంతకుముందే అమ్ముకోవాలనుకుంటే కనుక మీరు సోమవారం వెళ్ళొచ్చు. ఇక ఈరోజు వచ్చేపటికి ఇరవై రెండు వేల బస్తాల్లో టాప్ రేట్ వచ్చేసి ముప్పై ఒక వెయ్యి ఏడో ఒక చాట. అన్నీ నార్మల్ క్వాలిటీలు వచ్చేసి డబ్బీ రకం, అంటే డబ్బీ ఒకటే ముప్పై ఒక వెయ్యి అయిందనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై మూడు ఇరవై నాలుగు టాప్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చేపటికు మార్కెట్ అంతా ఒక గంట పైన వచ్చింది. ఇప్పుడు అంతా తిరిగి రిపోర్ట్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇక చాలా మటుకు టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా పోయినాయి, మంచి క్వాలిటీస్. ఎందుకంటే చాలా మటుకు క్వాలిటీలు అనేవి తక్కువగా ఉన్నాయని నెపంతో చాలా మటుకు తక్కువ అయితే రాసినారు మార్కెట్లో. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి ఈరోజు పదివేలు అంటే టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపటికు. సూపర్ టెన్లు వచ్చేసి పదివేలు పోయినాయి, చాలా మటుకు ఎనిమిది వేలు కూడా పోయినాయి. చాలా మంది టూ జీరో ఫోర్ త్రీలు కూడా ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయినాయి, ఏడు వేలు ఆరు వేలు ఐదు వేల నుంచి స్టార్ట్ అయినాయి. అంటే ఎక్కువగా తాలు ఎక్కువగా వస్తుంది, దాని గురించి కూడా వివరణిస్తాను. ఇక డబ్బీ మంచి కాయలు చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వేల ఆరు వందలు, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, ఒక రెండు లాట్లు మూడు లాట్లు అయితే వెళ్ళినాయి. ఇక చాలా మంది పోయినట్టు డబ్బీ ఇరవై ఇరవై రెండు అని చెప్పుకోవచ్చు. మీడియాలు చాలా మటుకు గ్రేడింగ్లు సరిగ్గా లేవు, చాలా మటుకు నీళ్ళు ఎక్కువగా వేసుకొస్తున్నారు. మీరైతే ఆ మెజర్మెంట్ అయితే పాటించొద్దండి, ఎందుకంటే డ్రై ఉంటేనే తీసుకోండి. ఆత్రమేం లేదు, ఇవే రేట్లే నడుస్తున్నాయి, ఎందుకంటే తగ్గలేదు ఎక్కలేదు, ఇంకా చాలా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ రంజాన్ అయిపోయేంత వరకు ఇట్లానే ఉంటాయి అన్నమాట. ఇక చాలా మటుకు సర్పన్ వన్ జీరో టూలు వచ్చినాయి ఈరోజు పద్నాలుగు వేలు టాప్లు అని చెప్పుకోవచ్చు. పొద్దున కూడా ఒక వీడియో అయితే పెట్టాను, అది కూడా చూడండి. చూడని వాళ్ళు ఉంటే కింద అయితే లింక్ ఇస్తాను, ఇక subscribe అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు త్రీ ఫోర్ వన్ వచ్చేసి చాలా మటుకు తొమ్మిది వేలు అట్లా నడిచినాయి. ఆర్మూర్ వచ్చేసి తొమ్మిది వేల రెండు వందలు. మిగతా క్వాలిటీలు చూసినట్లయితే గుంటూరు వచ్చేసి పదకొండు వేలు, తేజ వచ్చి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల వరకు నడుస్తున్నాయి. ఇక నంబర్ ఫైవ్లు వచ్చేసి పదిన్నర, కర్నూలు డీడీలు వచ్చేసి పదివేల ఐదు వందలు ఇట్లా నడుస్తున్నాయి. సెకండ్ రకాలు వచ్చేపాటికి చాలా మటుకు తక్కువగా వేస్తున్నారు ఇక్కడ మార్కెట్లో. సెకండ్ రకాలు చాలా మటుకు ఐదు వేల నుంచి స్టార్ట్ అయినాయి, సీడ్ అంతా ఆరు వేల వరకు టాప్ అని చెప్పుకోవచ్చు. టూ సెవెన్ త్రీ వచ్చేసి తొమ్మిది వేలు తొమ్మిది వేల రెండు వందలు అయితే టాప్గా పడినాయి అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక Two zero four three second రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు ఆరు వేల నుంచి ఏడు వేలు నడిచినాయి. మీడియాలకి అయితే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అయితే నడిచినాయి. ఇక elite four double six six two six three ఈ రకాలు కూడా పదమూడు వేలు టాప్లు నడిచినాయి. ఇక ఏసీ కాయలు అయితే పెద్దగా అడిగేవాళ్ళు లేరు. ఏసీల దగ్గర కూడా వెళ్ళాను, ఏడు వేలు ఎనిమిది వేలు అంటే అడిగేవాళ్ళు లేరు. డబ్బీ కడ్డీ ఏసీలు కూడా పదివేలు పన్నెండు వేలు అట్లా నడుస్తున్నాయి. డబ్బీ కడ్డీ డబల్ డి కొత్తవి అయితే గిన ఇరవై వేల రెండు వందలు అట్లా టాప్ పడినాయి. చాలా మటుకు సరుకు అయితే తక్కువగానే ఉంది కానీ రేట్లు అయితే పెద్దగా పట్టడం లేదు. ఎవరిదో బాగా మంచి క్వాలిటీ ఉంటే గిన మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. చాలామంది కలర్ తక్కువ ఉండి నాకు బాగున్నాయి అనుకుంటున్నారు, ఇక్కడికి వచ్చేపాటికి చాలా తక్కువ అయితే రేట్లు వేస్తున్నారు అనమాట. ఇక డబ్బీ కడ్డీ మనకి సెకండ్ సెకండ్ క్వాలిటీ వచ్చేసి ఆరు నుంచి పదివేలు పన్నెండు వేల లోపల అయితే పన్నాయి. ఇక తెల్లగాయలు మచ్చకాయలు వచ్చే వాటికి నాలుగు వేలు నాలుగున్నర వేలు అట్లా వేసినారు.
చెప్పు Krishna.
Two zero four three వచ్చేసి చాలా మటుకు టూ జీరో ఫోర్ త్రీ మూడు వేలు మూడు వేలు రెండు వందలు అట్లా వేసినారనమాట మనకు తాలకాయలు.
సినిమా అంతా అయిపోయింది ఇంకా.
ఇక double five three one two seven three ఇవన్నీ చూసుకున్నా కూడా వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల నుంచి స్టార్ట్ అయినాయి. తెల్లగాయలు చాలా ఉంటాయి గిన కలర్ ఉంటే గిన మూడు వేల వరకు నడిచినాయి. ఇదండి ఇవాళ రిపోర్ట్ అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.